Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది maddur cattle Market. ఎవరైనా పాలపల్ల తూర్పు కోడలు కావాల్సిన వారు మద్దూరు సంతకు వచ్చి కొనుక్కోవచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఆప్షన్ ఎంచుకోండి. Thank you for watching friends. ఎవరన్నా మనం దొరేపల్లి. ఏం రేట్ చెప్పినావు?
62.
62,000, 62,000. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నెంబర్ చెప్పండి.
88 97 42 55 65.
88 97 42 55 65. పళ్ళు వేసినాయి?
ఐసులే.
ఇంకా వెళ్ళే పళ్ళు పని పోతున్నాయి అల్కా.
నలభై అవుతుంది.
ఇచ్చేది లాస్ట్?
56.
56 అయితే ఇస్తారు. ఓకే. అన్నా ఎవరు? దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు కోడకి?
45.
45,000, 45,000. మీ పేరు? రాజు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9441840513. నేను పళ్ళు వేసిందా? రెండు పళ్ళతో ఉంది. పని ఏది కోత?
మంచిగా.
మంచిగా ఇంకా రైట్ సైడు ఒల్పల అన్నా.
అంటే తెలుసు, తెలియదు మంచిగా.
ఓకే ఓకే తెలుసు. ఎవరు పెద్ద? కోటకొండ. మండలం ఏది? నారాయణపేట మండలం, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు కోడకి?
25 చెప్పిన.
25,000, 25,000. మీ పేరు?
నర్సింహులు.
నరసింహులు. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
95.
95.
42.
42.
82.
82.
41.
41.
33.
33. లాస్ట్ ఇచ్చే రేట్ అన్న?
ఇటు 24 అయితే.
24 అయితే ఇస్తారు. ఓకే.
రెండు కట్టుకో.
రెండు లేదు ఇక్కడ నేను.
ఎంతకు? 32. దూరం చాలా సూపర్ రాపా.
ఎటు 8 అంటున్నా పట్టు. అతను 5 అని 6 అని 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 పట్టే తీసుకో, తీసుకో.
అన్నా, ఎవరో పెద్ద మనుషులు చెప్పినా వింటున్నా. ఊరికే మాటతోటి అవసరం ఏంటి? ఊరికే అవసరమే మనం మా చిక్కులు అవుతాయి మళ్ళా.
అతనికి ఇష్టం లేదు. ఎవరు చెప్పిన ఎందుకు రాని?
ఎంత అడుగుతారా అన్న?
మళ్ళా ఖర్చు మళ్ళా.
నేను 26.5 ఇదప్ప రెండు తక్కువ అన్నాడు అన్న.
నేను అన్నావా?
ఓ 2.30 అంట అయిపో. కడి అమ్మక అమ్ముకో నీ కొన్ని అమ్ముకో. శాత నాన్న శాత మన శాత నాన్న గడి గడి
ఏటే పట్టే నమ్మని తీసుకో. 2 దాకా 30కి పట్టి.
కొర్రకమ్మ సార్
ఏటు
గడి గడి లే అమ్ముకోనా ఓకే పాపం అడిగిన వాళ్ళు నేను 30 అట పోతా.
అడిగిపోతే నాకేం ఇదే.
కొర్రకమ్మ సన్రా.
మంచి రేటు దానికి.
ఎంత అడిగినా?
28.
28. అన్న ఎంత అంటుండు?
32.
32. ఇది ఒక్కటేనా
కొమ్మ నుంచి పోతున్నారు రూమ్ దీంట్లో కొంటే దానికి 30 వేలకి ఎవరు ఇస్తుంది?
బాబా
ఏమో గడం కొడతాడా? తీసుకుపోతారా? కోత చేసుకుంటాడు.
పోతగేస్తారు కానీ.
మరి గడం కొడతారా?
మనీ తెలిసినోడే మళ్ళా నీకు ఇట్లా.
తీసుకపోవే.
అన్న? ఎవరు మనది?
తిమ్మల
భక్తి మల్ల. మండలేది?
గుండుమాల్
గుండుమల్ మండల్, జిల్లా నారాయణపేట.
నారాయణపేట.
ఏం రేటు చెప్పినావు జతకి?
దీనికే 70,000 చెప్పిన,
70,000. 70,000? 75?
70,000 చెప్పిన.
70,000, 70,000. మీ పేరు?
వెంకట్రాములు.
వెంకట్రాములు. ఫోన్ నెంబర్ చెప్పండి.
9000385098.
9000385098. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
ఇది రెండు పాలు ఉంది, ఇప్పుడు 400 పడి.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 2 పళ్ళు. ఇది మనదేనా జత? ఇదేం రేట్ చెప్పినా?
అది 85 చెప్పిన,
85,000. ఇది ఎన్ని పళ్ళలో ఉంది?
అది రెండు వందలు వేసింది, వేయలేదు.
ఇది పల్లెలే, అవతలి పళ్ళు వేసింది. ఇది పాల పళ్ళు, ఇది 2 పళ్ళు. ఎవరు అన్న మనది? రెన్వట్ల, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు జతకి? 85,000, 85,000. మీ పేరు? సంజు. ఫోన్ నెంబర్ చెప్పండి. 7702639328. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఒకటి 4 పళ్ళలో, ఒకటి 2 పళ్ళు. ఆ పళ్ళు వేయలే ఇంకా. ఓకే.
హోటల్లో కొట్టినాక చిన్న CRP Racing Bulls side కొడతా. ఇక్కడ వద్దు ఇక్కడ.
తన్ను
నేను వస్తుంది కానీ మళ్ళీ నాకు.
పోతుంది.
దిబే ముఖం పడని
పోకుండా పనుకుంటుంది.
రే.
ఎవరన్నా మనది? అన్న సార్. మండలేది? దామరగిద్ద మండల్, జిల్లా నారాయణపేట. ఏం రేట్ చెప్పినావు జతకి? 80,000, 80,000. మీ పేరు? దేవప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 8341005392.
92.
లాస్ట్ ఇచ్చే రేట్ అన్న?
75.
75,000 అయితే ఇస్తారు.
చెప్పని. ఏమో ఆనందం అని కరకరే.
అన్న ఎవరు మన? నిడ్జింత. మండలేది? మద్దూరు మండల్, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు ఆ కోడెకి ఒకటి? 40,000. ఈ ఆవుకి 30,000. మీ పేరు? మల్లేష్. ఫోన్ నెంబర్ చెప్పండి. 9160089454.
కట్టింది ఆవాను.
30,000, 30,000 చెప్పిండు ఆవుకు ఒకటి. ఇది ఆవు కోడే 40,000, 40,000 చెప్పిండు. కోడే ఎన్ని పళ్ళతో ఉందన్న? రెండు పళ్ళ మీద ఉంది. అన్న ఎవరు మన? బలద్రపల్లి. మండలేది? గుండుమల మండల్, జిల్లా నారాయణపేట. ఏం రేట్ చెప్పినావు జతకి? 65,000, 60,000. మీ పేరు? బచ్చప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 93 అన్న, 9347040713. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఇంకా పల్లెలే. పని పోతున్నాయి? అడుగుతున్నారా ఎవరన్నా? ఎంతకి? ఇప్పుడే అడుగుతురు ఇక. అన్న ఎవరు మనది? దేశాయిపల్లి. మండలేది? దామరగిద్ద మండల్, జిల్లా నారాయణపేట. ఏం రేట్ చెప్పినావు జతకి? 70,000, 70,000. మీ పేరు? అంజీ. ఫోన్ నెంబర్ చెప్పండి. 8639725857. పల్లేసినా? ఇంకా పల్లెలే. పాల పాల జుల్లు. పని పోతున్నాయి అన్న?
కరిగేట ఒకటి పోయింది, అంతా పోయినాయి.
పని పోతున్నాయి.
అన్న ఎవరు మనది? మోమినాపూరు, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు జతకి? 95,000, 95,000. మీ పేరు? అర్జునప్ప. ఫోన్ నంబర్ చెప్పండి. నంబర్ నోటెడ్ లేదు. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అన్న ఎవరు మనది?
కొమ్మురా.
కొమ్మూరు మండలం ఏది?
గున్మాల్.
గుండుమాల మండల్, జిల్లా నారాయణపేట. ఏం రేట్ చెప్పినావు జతకి?
76 చెప్పినా.
76,000, 76,000. మీ పేరు?
రాజు.
రాజు. ఫోన్ నంబర్ చెప్పండి.
30189 096.
630 189 0965. అడుగుతారా ఎవరైనా?
కడుతున్నా, 65 కడతాను.
65కి అడుగుతారు. మీరు ఇచ్చేది?
75 తీస్తాను.
70 అయితే ఇస్తారు. పెద్ద ఆయన ఎవరు? ఎవరు ఎవరు
దొరేపల్లి, దొరేపల్లి, దొరేపల్లి.
దూరేపల్లి ఎవరు అంటాడు?
ఎవరు ఎవరు?
దూరేపల్లి.
దోరేపల్లి తాండా, మద్దూరు మండల్, నారాయణపేట డిస్టిక్.
కుచేరాలు తంటాను.
ఏం రేట్ చెప్పినావు జతకి?
1,20,000.
1,20,000. మీ పేరు?
గంగినే.
గంగే నాయక్. ఫోన్ నంబర్ ఉందా?
లేదు.
నంబర్ లేదు. చెప్పు నంబర్ ఉంటే.
కుచేరాలు తండ. లేదు.
నీ కొడుకు చెప్పు.
ఓన్కి నోటికి లేకుండా.
దోరేపల్లి తాండా గంగే నాయక్ అంట. ఎవరైనా కావాల్సిన వారు దోరేపల్లి విలేజ్కి వెళ్ళి చూసుకోవచ్చు. మంచి కలర్లో ఉన్నాయి, మంచి ఒకే సైజు మీద. ఏ తాండా అంటారు మీది?
కుచేరాలు తండ.
కుచ్చనరాలు తాండా, దోరేపల్లిలో. అడిగితే ఎవరైనా చెప్తారుగా?
చెప్తారు.
చెప్తారు.
అన్న ఎవరు మన?
గంగారాలపల్లెనా.
గంగరావులపల్లి, తాలూకా?
తాలూకా సేడం.
సేడం తాలూకా, జిల్లా గుల్బర్గా. ఏం రేట్ చెప్పినావు?
70 చెప్పిన.
70,000, 70,000. మీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
966.
966.
3959.
3959.
101.
101. పని ఏ దిక్కు పోతుంది?
రెండు సైడ్లు అవుతుంది.
రెండు దిక్కులు ఎక్కడైనా కట్టచ్చు. అన్న ఎవరు మనది?
మోదీపురం అన్న.
మోదీపురం. మండలేది?
కోయిల్కొండ మండల్.
కోయిల్కొండ మండల్, జిల్లా మహబూబ్ నగర్. ఇవన్నీ ఆవులు మనయేనా?
మన అన్న.
ఒక్కో జత ఏం రేటు చెప్పారు?
జత ఇక ఆవును బట్టి రేట్ అన్న.
ఆవును బట్టి రేటు. మద్దూరు సంతకు తరలి వచ్చిన నల్లమల్ల తూర్పు ఆవులు ఎవరైనా వచ్చి మోదీపుర గ్రామంలో ఉంటాయి. శ్రీను గారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. నంబర్ చెప్తా, నంబర్ చెప్పాను ఒకసారి.
91.
91.
8285.
8285.
4124.
4124. కూడా ఇచ్చే అవకాశం ఉందా?
ఇచ్చే అవకాశం.
ఏం రేట్ చెప్పారు దానికి?
లక్ష చెప్పినా.
లక్ష. ఎన్ని పళ్ళ మీద ఉంది?
నాలుగు వందల మీద.
నాలుగు పళ్ళ మీద ఉంది.
తల్లి పిల్ల ఒకటి.
ఎవరికి పోవాల నారు పోయి.
బాగుంది.